అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ల్యాండ్ లేఅవుట్ ల్యాండ్. ఇది వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కరెంటు కనెక్షన్ ఉంది. చుట్టూ కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. రోడ్లు కూడా వేస్తున్నారండి, మీరు చూస్తున్నారు కదా, రోడ్స్ కూడా ఫామ్ అయినాయి. ఇక్కడ డ్రైనేజీ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ లొకేషన్లో ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ పడమర ఫేసింగ్లో ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇది వెడల్పు వచ్చి ముప్పై మూడు ఉంటుందండి. రోడ్డు ముప్పై మూడు అడుగులు అయితే ఉంటుంది. అలాగే ల్యాండ్ కొలతలు కూడా వెడల్పు ముప్పై మూడు ఉంటుంది, లోతు అరవై ఒకటి ఉంటుంది. మొత్తం మీద కలిపి రెండు వందల ఇరవై మూడు గజాల ల్యాండ్ సేల్కైతే ఉంది. మీరు చూస్తున్నారు లొకేషన్ కూడా చాలా డెవలప్ అవుతున్నట్టు లొకేషన్ అండి. ఇది విజయవాడ ఉడా కాలనీ లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. మీకు గజం అయితే కనుక ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. రేటు తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మళ్ళీ ఒక్కసారి చెప్తానండి, బ్యాంకు లోన్ వస్తుంది. ఇక్కడ గజం వాల్యూ వచ్చి గవర్నమెంట్ వాల్యూ పదిహేను వేలు ఉంటుందండి. ఇక్కడ ఈ ప్లేస్లో రెండు వందల ఇరవై మూడు గజాల ల్యాండ్, వెడల్పు ముప్పై మూడు, లోతు అరవై ఒకటి, ల్యాండ్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు. ఈ ల్యాండ్ పడమర ఫేసింగ్లో ఉంటుంది. కాస్ట్ అయితే గనక గజం ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేటు తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి లొకేషను, విజయవాడ ఉడా కాలనీ లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.